హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం యూసఫ్గూడ చెక్ పోస్ట్ నుండి డైరెక్ట్ గా gharana mogudu సెట్ లోకి వచ్చేసాం అనమాట. gharana mogudu సెట్ లో మా డైరెక్టర్ గారు, కో డైరెక్టర్ గారు, ఏడీస్ అంతా కలిసి సీన్ ని, స్క్రిప్ట్ ని డిస్కస్ చేశారనమాట. అలా డిస్కస్ చేసేసిన తర్వాత మా ఆర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ సీన్ కు తగ్గట్టు అందంగా అలంకరించారనమాట. అలంకరించిన తర్వాత కార్తీక్ అన్న వచ్చి కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్ చూసుకుంటాడు. అన్న వచ్చి ప్రజెంట్ సీన్ లో ఏం వేసుకున్నారు, నెక్స్ట్ సీన్ లో ఏ కాస్ట్యూమ్స్ వేసుకోవాలి అని కాస్ట్యూమ్ అనేది చెక్ చేసుకుంటారు. ఇంకా మా డిఓపి శంకరన్న అనమాట. శంకరన్నకు జస్ట్ సీను, ఆ సీను మెయిన్ ఇంటెన్షన్ చెప్పామంటే లైట్ ఆఫీసర్ తో మాట్లాడి లైట్ సెటప్ చేస్తారు. ఇప్పుడు మెయిన్ సీన్ ఏంటంటే ఒక హ్యాకర్ ఒక రూమ్ లో కూర్చొని చెప్పి ఆ రూమ్ లో నుండి ఫోన్ కాల్ మాట్లాడే సీన్ అనమాట. దానికి తగ్గట్టు మనోళ్ళు హాల్లోనే ఒక చిన్న లైటింగ్ తో సెటప్ చేస్తారనమాట. సో మా డైరెక్టర్ గారు జస్ట్ సోఫా సెట్ నే బెడ్ లాగా కన్వ చూపించారనమాట. ఒక్కసారి చూడండి ఎంత అందంగా ఫ్రేమ్ బాగుందో. సో నెక్స్ట్ ఈడు వచ్చి శాండీ గడ్ అనమాట. ఎప్పుడో రోజు గొప్ప కెమెరామెన్ అవ్వాలని చెప్పి ఈయన ఏమో అందుకని చెప్పి వీడు వర్క్ చేస్తున్నాడు. మా డైరెక్టర్ గారు, మేనేజర్ గారు అలా సరదా కబుర్లు చెప్పుకున్న టైంలో ఈ రోజు మా art department Karthik bro birthday అనమాట. మా యాక్టర్స్ అందరూ వచ్చేసారనమాట. ఈ సెట్ లో ఎవరిని ఎవరు పనోడు అనుకోరు, అందరూ మనోళ్ళు అనుకుంటారు. అందుకే ఇలాంటి సెలబ్రేషన్ ఎప్పటికీ జరుగుతూ ఉంటాయి. చూసే వాళ్ళకి చిన్న కేక్ కనిపించవచ్చు, కార్తీక్ బ్రో లైఫ్ లో మాత్రం తన కోసం ఐదు నిమిషాలు షూట్ ఆపేసి అందరూ విషెస్ చెప్పడం అనేది ఒక మెమొరీగా మిగిలిపోతుంది. ప్రతి ఒక్కరూ అందరూ కలిసి పండగలా క్రియేట్ చేశారనమాట ఈ అంబియన్స్ ని. మా హకీం గారు అయితే మేనేజర్ అనమాట. అందరితో బాగా కలిసిపోతా అందరినీ హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తా ఉంటారనమాట. ఇలా మా gharana mogudu సెట్ లో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, కానీ మేమంతా ఇప్పటికీ ఎప్పటికీ ఒకటే. ఇలాంటి సెలబ్రేషన్స్ మా gharana mogudu సెట్ లో ఎన్నో జరిగాయి. సో మీ బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరుగుతాయో కింద కామెంట్ లో చెప్పండి. కానీ మా navvulapeta YouTube ఛానల్ మాత్రం Subscribe చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.